ఓం సాయిరామ్. శ్రీ సాయిబాబా చాలీసా. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టికి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించు కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తి మార్గము చూపవయా. కఫిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో, ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నివాసం, భక్తుల మదిలో నీ రూపం. చాన్ పాటిల్ను కలుసుకొని అతని బాధలు తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీ ఉపయోగించి జలములను. అచ్చరు వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి, తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి, ప్రేమతో వాటిని లాలించి, జీవులపై నా మమకారం, చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని. అభయమిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి దయామయ, ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి, ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశం, కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి నీవు లీలా మహాత్యం చూపించి, శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి. భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేసావు, వ్యాధిని మాయం చేసావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చవయ్యా దర్శనము. డాక్టర్కు నీవు రామునిగా, బల్వంత్కు నీవు దత్తునిగా, నిమోని కొరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబా, గణుకు నిత్య సత్య దేవునిగా. నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం. భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు. శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులం, వసుగుమయా నీవు జ్ఞానం. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామం తలచెదము, నిత్యం సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి. భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయీస. మా పాపములు కడతీర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకుల నీకు నైవేద్యం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టికి వ్యవహారం. శ్రీ సాయిబాబా చాలీసా అందరూ చదవండి, మీ కోరికలు నెరవేరుతాయి. జై బాబా.